ఈ ఏడాది భారత క్రికెట్కు బాగా కలిసొచ్చింది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025 విజయంతో మొదలైన భారత్ క్రికెట్ విజయాల జోరు సౌత్ ఆఫ్రికాతో టీ20 సిరీస్ వరకు కొనసాగింది. భారత మహిళా క్రికెటర్లు కూడా ఎన్నో ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ తొలి వన్డే ప్రపంచ కప్ను ముద్దాడారు. ఈ మరపురాని విజయాల మధ్య నో బాల్స్ వంటి చేదు జ్ఞాపకాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ అనూహ్య ఘటనలు అభిమానులకు గుండెకోతను మిగిల్చాయి. టీమిండియా స్టార్ క్రికెటర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అనూహ్యంగా టెస్ట్ క్రికెట్కు వీడ్కోలు పలకడంతో అభిమానులు షాక్కి గురయ్యారు. సరిగ్గా ఇంగ్లాండ్ పర్యటనకు ముందే వారం రోజుల వ్యవధిలోనే ఈ ఇద్దరు దిగ్గజాలు సుదీర్ఘ ఫార్మాట్కు గుడ్ బై చెప్పారు. రోహిత్ శర్మ రిటైర్మెంట్ తీసుకున్న తనకు ఎంతో ఇష్టమైన టెస్ట్ ఫార్మాట్లో కోహ్లీ కొనసాగుతారని అంతా అనుకున్నారు. కానీ ఏమైందో ఏమో తెలియదు, కానీ రోహిత్ శర్మను అనుసరిస్తూనే కోహ్లీ రెడ్ బాల్ క్రికెట్కు ఆల్విదా ప్రకటించారు. ఈ ఇద్దరి ఆకస్మిక నిర్ణయం వెనుక హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఉన్నారని ప్రచారం జరుగుతుంది. ఏదేమైనా ఈ ఇద్దరి దిగ్గజాల వీడ్కోలు అభిమానులు ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు. వైట్ బాల్ ఫార్మాట్లో దుమ్ము రేపుతున్న టీమిండియా టెస్ట్ క్రికెట్లో మాత్రం తడబడుతుంది. గంభీర్ హెడ్ కోచ్గా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి టెస్టుల్లో భారత్కు కలిసి రావడం లేదు. గతేడాది న్యూజిలాండ్ చేతుల్లో సొంత గడ్డపై 3 టెస్టుల సిరీస్లో క్లీన్ స్వీప్ అయిన భారత్ ఈ ఏడాది ఆ పేలవ ప్రదర్శనను పునరావృతం కాకుండా చేసింది. సొంత గడ్డపై సౌత్ ఆఫ్రికా చేతిలో 2 టెస్టుల సిరీస్లో వైట్ వాష్ అయింది. కోల్కతా వేదికగా జరిగిన తొలి టెస్ట్లో 30 పరుగులతో ఓడిన భారత్ గౌహతి వేదికగా జరిగిన రెండో టెస్ట్లో 408 పరుగుల భారీ తేడాతో ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. ఈ పరాజయం భారత WTC final అవకాశాలపై ప్రభావం చూపనుంది. అండర్-19 ఆసియా కప్ ఫైనల్స్లో భారత్కు ఘోర పరాజయం ఎదురైంది. పాకిస్తాన్తో జరిగిన ఫైనల్స్లో భారత్ 191 పరుగుల భారీ తేడాతో ఓటమి పాలైంది. ఈ టోర్నీలో అమాంతం అద్భుత ప్రదర్శన కనబరిచిన ఆయుష్ మాత్రే సారథ్యంలోని భారత అండర్-19 జట్టు ఓటమెరగని జట్టుగా ఫైనల్కి చేరింది. కానీ తుది పోరులో చేతులెత్తేసింది. ఈ ఓటమిని భారత అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇదిలా ఉంటే ఆర్సీబీ విజయోత్సవం విషాదంగా ముగియడం చేదు జ్ఞాపకంగా మిగిలిపోయింది. 18 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ ఐపీఎల్ 2025 సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విజేతగా నిలిచింది. దాంతో ఈ విజయాన్ని అభిమానులు ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కానీ ఆర్సీబీ ఫ్రాంచైజీ నిర్వహించిన విజయోత్సవ వేడుక విషాదంగా ముగిసింది. బెంగళూరు చిన్నస్వామి స్టేడియం బయట జరిగిన తొక్కిసలాటలో 11 మంది అభిమానులు మృతి చెందారు. భారత క్రికెట్ చరిత్రలోనే ఈ ఘటన విషాదంగా ముగిసింది.